మూగ ప్రాణుల సంరక్షణ పట్ల జాగ్రత్తగా వ్యవహరించి మూగ ప్రాణులను రక్షించాలి. రోడ్లపైన మూగ ప్రాణులను యజమానులు వదిలి వెళ్లడంతో ప్రజలకు ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి యజమానులు తమ పశువులను సురక్షిత ప్రాంతాల్లో ఉంచుకోవాలి. అలా కాకుండా ఇష్టం వచ్చినట్లు పశువులను, మూగ జంతువులను రోడ్లపై వదిలితే మున్సిపాలిటీని నేరుగా వాటిని సురక్షిత ప్రాంతాలకు తరలించి అవసరమైన పేదలకు పశువులను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది అని అన్నారు కమిషనర్.
ఆవులు మరి పట్టణంలో విచ్చలవిడిగా సంచరిస్తూ పాదచారులకు, వాహనదారులకు ఇబ్బంది కలిగించడం, అదేవిధంగా మూగ ప్రాణులు మరి వాటిని వేగంగా వచ్చి వాహనదారులు వాటిని ఢీకొనడం వల్ల వాటికి సంబంధించిన యాక్సిడెంట్ వల్ల గాయాలు కావడం, గాయాల బారిన పడడం, దానివల్ల ఆ మూగ ప్రాణులు రికవరీ కాగలేకపోవడం, ఇవన్నీ కూడా మనకు చాలా బాధాకరమైన అంశాలు. మరి ఆ పశువుల యజమానులను గతంలో పలుమార్లు వాళ్ళని పదే పదే మీడియా ద్వారా కానీ, మరి మైక్ అనౌన్స్మెంట్ ద్వారా కానీ, మరి వ్యక్తిగతంగా మా సిబ్బంది కూడా కలిసి వాళ్ళని పలు పలుసార్లు కోరినప్పటికీ కూడా వారి నుంచి సరైన స్పందన లేకుండా వాటిని వీధుల్లో విచక్షణారహితంగా వదిలేసి తద్వారా మూగ ప్రాణులను బాధించడమే కాకుండా పట్టణంలో ప్రజలను కూడా ఇబ్బందుల పాలు చేస్తున్నట్టుగా మరి మా దృష్టికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా దాన్ని సీరియస్ సీరియస్గా వ్యూ తీసుకుని వాటి మీద ఇమీడియట్గా చర్యలు చేపట్టమని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఏవైతే మూగ ప్రాణులు పట్టణంలో సంచరిస్తున్నాయో వాటినన్నింటిని కూడా పట్టి మరి పురపాలక సంఘం యొక్క ఒక సేఫ్ ప్లేస్లో వాటిని ఉంచి వాటిని ఎవరైతే అవసరమైన వారు మరి పేదవాళ్ళకి ఉచితంగా అందజేసే ప్రక్రియ కూడా రానున్న రోజుల్లో మేము టేకప్ చేయబోతున్నాము. కాబట్టి ఈ సందర్భంగా పట్టణంలో పశువుల పెంపకందారులందరికీ కూడా మా విజ్ఞప్తి ఏమిటంటే, మీ మీ పశువులను మీరు మీ ఇంటిలో, మీ ఆవరణలో ప్రజలకు ఇతరులకు ఇబ్బంది కలగని రీతిలో వాటిని పెంచుకుని వాటిని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎక్కడైనా ఈ మీరు వీధుల్లోకి మీ పశువులను వదిలేసినట్లయితే వాటికి యజమానులు ఎవరూ లేరు, అవి స్ట్రే యానిమల్స్ అని చెప్పేసి వాటిని భావించి వాటిని తప్పనిసరిగా ఎవరైనా పేదవారైన వాళ్ళకి ఉచితంగా అందజేయడం అనే ప్రక్రియను జిల్లా కలెక్టర్ గారి ద్వారా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.